Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మేము మా చేనుకి అయితే మందు కొట్టిద్దామని డ్రోగో వారి డ్రోన్స్ తీసుకొచ్చామండి. ఒక బైక్ ఇలా సెట్ చేసుకొని వాళ్ళు ఇలా తీసుకొచ్చారండి ఆ డ్రోన్ని. దానికి ఒక బ్యాటరీ ఛార్జింగ్ లేదని మా ఇంటికానే ఛార్జింగ్ పెట్టుకున్నారండి. ఒక బ్యాటరీ వచ్చేసి త్రీ ఏకర్స్కి వస్తుందట అండి. ఇది ఇగో ఇది డ్రోన్ అండి, చూడండి. ముందు మన చేనుని అతని మొబైల్లో మ్యాప్ చేసుకుంటుండు, సెట్ చేసుకొని దాని తర్వాత డ్రోన్ని పైకి లేపి ఇగో ఇలా స్ప్రే చేస్తారు చూడండి.
వెనక వాటర్ వస్తుంటాయి కదా, అయిపోయింది.
మనము చిన్నపిల్లలు ఫ్లైట్ కొనుక్కున్నారు చూడండి, హెలికాప్టర్ కావాలని, సేమ్ అలానే ఉందండి చూస్తే. కాకపోతే పని మాత్రం చాలా సులువుగా ఉంది. మాకైతే ఒక డే అంతా పట్టేది మనిషిని పెట్టి కొట్టిస్తే. ఖాళీ ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. వాటర్ కూడా చాలా సేఫ్ అయినాయి. ఓన్లీ థర్టీ లీటర్సే పట్టినాయి మాకు. మామూలుగా అయితే ఆరు వందల లీటర్లు పట్టినాయి అండి మాకు. టెక్నాలజీ చూడండి ఎంత బాగుందో. వీళ్ళు ఎకరానికి వచ్చేసి ఫోర్ సెవెంటీ రూపీస్ తీసుకుంటున్నారండి. లొకేషన్ పెడితే వాళ్ళే వచ్చి కొట్టేస్తున్నారు. చాలా బాగుంది. బాయ్.